అభివృద్ధి, సంక్షేమము అని అవి రెండు కళ్ళుగా భావించే ఈ తెలుగుదేశం ప్రభుత్వం మంత్రులు పదే పదే ఆ పదాన్ని ఉచ్చరిస్తున్నారు. అభివృద్ధి వికేంద్రీకరణ జరిగేటప్పుడు పరిపాలన సౌలభ్యం కోసమే దాన్ని తీసుకుపోవాలి. ఆ పరిపాలన సౌలభ్యం అందించే దానికోసం గతంలో చంద్రబాబు నాయుడు గారు ముప్పై రెండు జిల్లాలు చేస్తామన్నారు. తర్వాత ఇరవై తొమ్మిదికి వచ్చినారు. ఇరవై తొమ్మిదిలో అన్నమయ్యను ఉంచి మదనపల్లిని చేస్తామన్నారు. ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ మదన రాయ అన్నమయ్య జిల్లాను పక్కన పెట్టి మదనపల్లి జిల్లాను చేస్తూ రా అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి మూడు నియోజకవర్గాలను మూడు ముక్కలుగా చేసి రకరకాలుగా విసిరేసినారు. ఇది ఎంతవరకు న్యాయము? అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు ఇంకో జిల్లాను పెంచి అభివృద్ధి చేయాలి. అభివృద్ధి పాలనకు అందుబాటులో ఉండేటట్టు చేయాలి. ముప్పై ముప్పై రెండు నియోజకవర్గాలు అనుకున్న జిల్లాలు అనుకున్న మీరు ఇరవై ఎనిమిది ఎందుకు వచ్చినట్లు? మీ రాజకీయ సమీకరణాలు, మీ రాజకీయ లబ్ధి కోసం ఈ విధమైన పరిపాలన ఏ విధంగా అందిస్తారో అటువంటి పరిపాలన ప్రజలకు నచ్చుతుందా, అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉందా ఉంటుందా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. అమెరికాలో జనము నలభై ఐదు కోట్లు, అక్కడున్న జిల్లాలు యాభై. మనము భారతదేశంలో ఉన్న రాష్ట్రాలను చిన్న రాష్ట్రాలుగా విభజిస్తే అభివృద్ధి జరు జరుగుతుందనే ఉద్దేశంతోనే కదా ఆ రోజుల్లో ఆంధ్రప్రదేశ్ని రెండుగా విడగొట్టి ఆంధ్రప్రదేశ్ తెలంగాణగా చేసినారు. మరి ఈ జిల్లా ఈ రాష్ట్రంలో జిల్లాలు పెంచినట్టయితే ఈ పరిపాలన సౌలభ్యత జరుగుతుందని చెప్పి ముప్పై రెండు జిల్లాలను ఇరవై తొమ్మిది చేసి ఇరవై తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిదికి వచ్చి రాయచోటి ప్రజలను అన్యాయం చేసినారు. వాళ్ళ మనోభావాలను దెబ్బతీసినారు. వాళ్ళ మనోభావాలను గౌరవిస్తూ ఇప్పటికైనా వీరు చేసిన పొరపాటుని గమనించి ఆ పరిపాలన సరిదిద్దుకునే క్రమంలో రాయచోటి ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని, అందుకు కేంద్రబిందువైన రాయచోటికి సంబంధించిన చిత్రపటాన్ని మీకు మేము ముందుకు తీసుకొస్తున్నాం. దీన్ని మీరు నిశ్చితంగా పరిశీలించండి. మీరు అవసరం అనుకుంటే కమిటీ వేయండి. దీని మీద మీరు ఖచ్చితంగా వీలైనంత తొందరలో నిర్ణయం తీసుకోకపోతే రాయచోటి ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదు, రాజకీయ పతనమవుతారు. దయచేసి రాయచోటి ప్రజల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా రాయచోటి జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.